హాయ్ అండి, నమస్తే. నేను Srilakshmi. Welcome back to our channel. మీలో ఎంతమందికి వంకాయ కూర అంటే ఇష్టము కమెంట్లో చెప్పండి. నాకైతే వంకాయతో ఏ రెసిపీ చేసినా చాలా ఇష్టంగా తినేస్తుంటాను. వంకాయలో చాలా కాంబినేషన్స్ వెజిటేబుల్స్ వేసి కర్రీ చేస్తుంటారు కదా, ఈరోజైతే నేను చిక్కుడుకాయ వేసి చేశాను. చాలా బాగా వచ్చింది టేస్ట్. వంకాయ చిక్కుడుకాయ టొమాటో రెసిపీని చూసేద్దాము. కడాయిలో ఆయిల్ హీట్ అవ్వగానే ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, తెల్ల నువ్వులు వేసి జీలకర్ర ఆవాలు చిటపటమననివ్వాలి. వెంటనే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని ఒక పది వరకు దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసి పోపులోనే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకొని పోపులో మంచిగా మిక్స్ అయ్యే వరకు కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని తాలింపు మాడిపోకుండా ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా కలర్ టర్న్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. నేను ముందుగానే వంకాయ ముక్కలు అలానే చిక్కుడుకాయ ముక్కలు కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో నానబెట్టి ఉంచాను. సో ఈ పోపు అంతా అయ్యే లోపల ఒకసారి వాష్ చేసుకొని వాటర్ రాకుండా చిక్కుడుకాయలు అలానే వంకాయ ముక్కలు పోపులోకి వేస్తున్నాను. పోపులో ముక్కలు వేయగానే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. వంకాయలు ఫాస్ట్గా కండ్రొస్తాయి కాబట్టి వంకాయలు నీళ్ళల్లోంచి మనం కర్రీలో వేయగానే కండ్రొచ్చే ఛాన్స్ ఉంటుంది. సో ఉప్పు వేసుకొని ఇప్పుడే రుచికి సరిపడినంత ఉప్పు వేసి పోపు అంతా ముక్కలకి అంతా కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి. లిడ్ పెట్టుకొని వంకాయలు చిక్కుడుకాయ ముక్కలు హాఫ్ వరకు కుక్ అయ్యే వరకు కుక్ చేయాలి. చూడండి ఎంత బాగా మగ్గిపోయాయో. లేత వంకాయలు అయితే చాలా బాగుంటుంది టేస్ట్. రెండు పెద్ద సైజు టమాటోస్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. దీంట్లోకే రుచికి సరిపడా కారము, నేను ఇక్కడ టూ టీ స్పూన్స్ ఉప్పు, two and half teaspoons కారము వేసి మంచిగా మిక్స్ చేస్తున్నాను. మీ స్పైస్కి తగ్గట్టుగా ఉప్పు కారాలు అడ్జస్ట్ చేసుకోండి. కొద్దిగా ఉప్పు కారము ఘాటుగా ఉంటే ఈ కూరకి చాలా రుచిగా ఉంటుంది. ఇంకే మసాలాలు అలానే ఏమీ యాడ్ చేయకుండా చాలా కమ్మగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టైం కూడా వితిన్ మినిట్స్లో ఈ కర్రీ అనేది కుక్ అయిపోతుంది. టొమాటోస్ వేసి కలుపుకొని లిడ్ పెట్టి టొమాటోలు సాఫ్ట్గా కుక్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. టేస్ట్ చూస్తే కర్రీ అదిరిపోతుంది. ఈ కాంబినేషన్ డెఫినెట్గా ట్రై చేయండి. మీరు ఇంక నుంచి వంకాయ కూరకి ఫ్యాన్స్ అయిపోతారు. Thank you for watching. ఇలాంటి మరికొన్ని హోమ్ కుకింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో చేయండి. ఈ కాంబినేషన్ మీకు ఆల్రెడీ తెలుసుంటే కామెంట్లో కమెంట్ చేసేయండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye.